మన మిరప రైతులకు నమస్కారం. మొన్న ఏమంటే మా సైడు బెల్లకొండ సైడ్ ఇటు ఎక్కువగా వారం రోజుల నుంచి డైలీ వర్షాలే. దానివల్ల కొద్దిగా లోతట్టు ప్రదేశాల్లో ఇట్లా పై ఎత్తున బాగానే ఉంది, కొద్దిగా ఇటు కింద లోతట్టుకుంటుంది. చుట్టుపక్కల మాగాళ్ళు, ఒక పక్క పత్తి, మూడు పక్కల పత్తి, ఒక పక్క ఏమో ఇటు బీడు భూమి, అదంతా మాగాడి నేలలు, మన బాజీ అన్న పొలం. ఈ వర్షాలు, అధిక వర్షాల వల్ల మనకి ఇటు ఎల్లో ఇష్యూ పసుపు కలరు ఇట్లా రావడం జరిగింది. దీనికి సంబంధించి మనకి మెగ్నీషియం సల్ఫేట్ ఒకటి, కొసావెట్టు ప్లస్ క్వాంటిస్ ఈ మూడు కలిపి ఇప్పుడు అన్నచేత స్ప్రే చేయడం జరుగుతుంది. అయితే దీనికి మనం మందు ఆయిల్స్ అని చెప్పేకుండా ఆయిల్స్ కొట్టి ఇప్పటికి ఖచ్చితంగా 15 రోజులు దీంట్లోనే 2 ఎకరాలు బిట్టు దీని అవతల కొద్దిగా ఉంది, దానికేమో ఇప్పటికి 3 సార్లు టెక్నికల్ వేయడం జరిగింది. దీనికైతే ఒకసారి ఆ ఆయిల్స్ కొట్టిన తర్వాత ఏదైతే లోతట్టుగా గుంతలుగా ఉన్నాయో అక్కడంతా ఎల్లోయిష్గా ఉంది, పై ఎత్తున మెరక మీద బాగానే ఉంది. సరే, మన బాజాన ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాము. సో ఇలా ఉంటే మీ పొలాల్లో, మన రైతన్నల పొలాల్లో ఇలా ఇనక ఉంటే ఎల్లోయిష్గా పసుపు కలర్లో ఉంటే కొసావెట్ ఒకటి, ఎందుకంటే అది మైక్రో న్యూట్రియంట్స్ ప్లస్ సన్న నల్లున్నా పోతుంది, సల్ఫర్ లోపల ఉన్నా కానీ అలా అనిపిస్తుంది. ఇది మొన్నే కొడదనుకున్నా కుదరలేదు, మళ్ళీ వర్షం పడింది. ఈరోజు స్ప్రేయింగ్కి అవకాశం కుదిరింది. కొంచెం ఆరుదల అయ్యి గొర్రె గుంటకి ఎంబటే పెట్టడం జరిగింది. ఇదిగో ఇలా గుంతకున్న ప్రదేశాలు ఇలా అయింది. అందుకని ఇప్పుడు మెగ్నీషియం సల్ఫేటు, సల్ఫరు ప్లస్ క్వాంటిస్ ఈ మూడు ఇప్పుడు స్ప్రే చేయడం జరుగుతుంది. వర్షానికి ముందు ఫెర్టిలైజర్ చల్లమని చెప్పాను, అనకం కుదరలేదు. చల్లితే ఇంత ఎఫెక్ట్ ఉండేది కాదు. చూసారు కండి, 15 రోజుల పాటు ఆపిందంటే ఆయిల్స్ ఇంపాక్ట్, వాటి పనితనం ఎంత బాగుందనేది. రైతుకి పెట్టుబడి తక్కువ. తెగులు మందు ఇది 15 రోజు కొట్టడం జరుగుతుంది, మధ్యలో ఇంకేం కొట్టలేదన్న. ఇది మెరక మీద ఉన్నాయి. అంటే 15 రోజుల పాటు మొక్క ఆరోగ్యంగా ఎలా కంటిన్యూ అవుతుంది, కొనసాగుతుంది అనే దానికి బాగున్న మొక్కలు చూపిస్తున్నాను. అంటే అన్ని మొక్కలు బాగానే ఉన్నాయి, పసుపు కలర్లో ఉన్న మొక్కలు కూడా బాగానే ఉన్నాయి, ఎక్కడ ముడత గిడత మాట్లాడడానికి వీల్లేదు.
ఇది జమీందార్ అండి. ఏమన్నా బాగున్నావా? ఆయిల్స్ కొట్టిన పొలం అండి. 15 రోజుల క్రితం కొట్టిన మందు ఇప్పుడు దాకా కూడా కొనసాగుతుందంటే దీని పనితనం మరి చూసారా?